మహోన్నతుడైన దేవుని హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధన చేద్దాం. ఏ ఒక్కరు కూడా మౌనం ఉండే సమయం కాదు. అందరూ కళ్ళు మూసుకోవాలి, లేచి నిలబడాలి. రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి, దేవుడు ఇంతవరకు మనలను ప్రేమించి తన బలిష్టమైన రెక్కల చాటున ప్రభు మనల్ని ఇంతవరకు కాపాడుతూ వచ్చాడు. ఇంతవరకు మనల్ని నడిపిస్తూ వచ్చాడు ఆయన. ఆయన సన్నిధిలో మనందరినీ సజీవులకు ప్రభు నిలిపాడు. మన దేవునికి మనం ఏమిచ్చినను మన రుణం తీర్చలేము కనుక మనసార హృదయపూర్వకముగా, కృతజ్ఞతాపూర్వకముగా దేవుని మనసార స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రండి నాయన ప్రభువా, ఈ స్థలంలోనికి రండి నాయన.
స్తోత్రం. అవును యేసయ్యా.
ఆత్మస్వరూపిగా దిగి రండి ప్రభువా.
అవును తండ్రి.
అదృశ్య దేవుడిగా దిగి రండి ప్రభువా.
ఆమేన్.
మీ సింహాసనముతో దిగి రండి ప్రభువా.
ఎస్.
మీ ఆత్మ కార్యాలు ఈ స్థలంలో జరిగించండి అయ్యా.
అవును ప్రభువా, నీకు స్తోత్రం.
ఆరాధిస్తుండగానే బిడ్డల జీవితాల్లో ఒక బలమైన కార్యాలు జరగాలయ్యా.
స్తోత్రం. ఎస్.
దేవుని శక్తిని వారు పొందుకోవాలయ్యా.
ఆమేన్.
ఆత్మ పూర్ణుడుగా నింపబడాలయ్యా.
ఎస్.
పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలయ్యా.
ఆమేన్.
అన్య భాషలతో మిమ్మల్ని స్తుతించాలయ్యా.
అవును తండ్రి.
ఆత్మ వరాలతో సంఘము నింపబడాలయ్యా.
అవును ప్రభువా.
ప్రవచనకరమైనటువంటి కార్యాలు బిడ్డల జీవితాల్లో జరగాలయ్యా.
ఎస్.
మనసారా దేవుని స్తుతించండి.
ప్రభువా, స్తోత్రం, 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 స్తోత్రం.
ఎవరు మౌనంగా సమయం కాదు. ప్రతి వారు దేవుని స్తుతించాలి. మనసారా ప్రభునామాన్ని మహిమపరచాలి. మన దేవుడు మాత్రమే సర్వాధికారి అయిన దేవుడు, సర్వయుగములలో సజీవుడైన దేవుడు.
Yes, Father. Amen.
నిన్న, నేడు, రేపు నిరంతరము ఆయన ఒకే రీతిగా ఉన్న దేవుడు.
Yes.
ఆయన మనందరికీ సరిపోయిన దేవుడు.
Amen.
ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆయన ఒకరే జీవాధిపతి అయిన దేవుడు.
Amen.
నమ్మి విశ్వసించిన వారు దేవుని చదువుతూ ప్రభునామానికి మహిమ చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఆయన శక్తిని, బలమైన కృపను పొందుకుంటూ దేవుని యొక్క ఆత్మ కార్యాలు మన జీవితంలో పరిశుద్ధాత్మను జరిగించబోతుంది.
స్తోత్రం, స్తోత్రం, అవును తండ్రి. ఆమేన్.
ప్రభువును స్తుతించండి. రీఖా బాబా శాఖరి.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుని బలమైన శక్తిని పొందుకోబోతున్నారు.
ఆమేన్, ఆమేన్.
Hallelujah, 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 hallelujah.
స్తోత్రం, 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 స్తోత్రం.
Praise the Lord, praise the Lord, praise the Lord.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
Hallelujah, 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 hallelujah.
Thank you, Father.
Glory Master.
స్తోత్రం, స్తోత్రం,
Hallelujah, hallelujah. రండి నాయనా, నీ బలమైన కార్యాలతో నింపండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Yes.
శక్తి గల నీ బాహువు మా మీద చాపండి అయ్యా.
Amen.
అదృశ్యమైన హస్తము, దేవుని బలమైన హస్తము చాపబడబోతుండగా, దేవుని పైనుండి శక్తిని పొందుకోబోతుండగా, పరిశుద్ధాత్మను నిలబెట్టుకు మనము రాబోతుండగా, దేవుని ఆత్మ కార్యములు జరగబోతుండగా, శక్తితో ప్రభుని స్తుతించు.
Amen. Amen.
నీ శక్తి కొలది ప్రభుని ఆరాధన చేయి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు నీకు వందనాలు ప్రభువా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు తండ్రి. కల్వారి రక్తము చేత మమ్మల్ని విమోచించువాడా, అద్వితీయుడా నీకు స్తోత్రమయ్యా. మహాగణుడా, మహోన్నతుడా, దేశవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యములు మమ్మల్ని నిలబెట్టువాడా, నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా అని మనసారా ప్రభుని స్తుతిద్దాము. హల్లెలూయా, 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 హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. తండ్రి నీకే స్తోత్రం, గొప్ప దేవా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహిమ దేవా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. ప్రతి ఘోర మన యేసయ్యా రక్తము.
రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, రక్తము, రక్తము.
స్తోత్రం, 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 స్తోత్రం.
అమూల్యమైన
మాస్టర్.
రక్తము, నిష్కళంకమైన
ప్రభువా.
Thank you, Master.
రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
Thank you, Father. Amen. తండ్రి, తండ్రి, తండ్రి.
ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము.
Amen. Yes. Yes, Father, Father.
బహు దుఃఖములో మునిగే చెమట రక్తముగా మారెనే.
అవును యేసయ్యా, అవును యేసయ్యా. అవును ప్రభువా, అవును ప్రభువా, అవును ప్రభువా.
యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
తండ్రి, అవును తండ్రి, నీకే స్తోత్రం. అవును యేసయ్యా, నీకు స్తోత్రం.
సపరేట్ మనస్సారా యేసు రక్తము ఒక్కొక్కరి పరిశుద్ధ పరిశుద్ధ రక్తము ప్రతి పాపమును కడిగివేయును గాక, ప్రతి పాపమును శుద్ధీకరించును గాక. నిర్దోషమైన రక్తముతో ఒక్కొక్కరు శుద్ధి చేయబడును గాక. దేవుని సన్నిధిలో ఆత్మశక్తితో నింపబడుతూ
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రములు, స్తోత్రములయ్యా,
తండ్రి, నీకే స్తోత్రం. గొప్ప దేవా, నీకే స్తోత్రం ప్రభా. నాయన, మమ్మల్ని అందరినీ నడిపిస్తున్న దేవా, నీకే స్తోత్రం. మమ్మల్ని అందరినీ ఆదరిస్తున్న దేవా, నీకే స్తోత్రం తండ్రి. మమ్మల్ని అందరినీ అక్కున చేర్చుకుంటున్న దేవా, నీకే స్తోత్రం ప్రభా నాయన. అయ్యా, నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటుంది తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సంఘంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సంఘంలో ఎంతమంది అయితే బిడ్డలు బలహీనులుగా ఉన్నారో తండ్రి నాయన, అతి బలహీన పరచునైనా అయా దురాత్మల నుండి ప్రభా నాయన, బలహీనపరచు ఆత్మల నుండి ప్రభా నాయన, అయా నీ బిడ్డలందరినీ నైనా విమోచించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ప్రతి బిడ్డను ప్రభా అయా నాయన ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. బలమైన శక్తిని, బలమైన ఆరోగ్యాన్ని, బలమైన నెమ్మదిని, బలమైన శాంతి సమాధానాన్ని ప్రభా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. అయ్యా, ఎంతమంది బిడ్డలైతే ప్రభా అయ్యా నాయన బాధలలో, శ్రమలలో, దుఃఖములో, వేదనలో, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లో ఉన్నారు ప్రభా, అటు వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి వారి బాధల నుండి, వారి వారి కష్టాల నుండి, వారి వారి శ్రమల నుండి ప్రభా అయ్యా విడిపించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. మా ముందు ప్రభా నీ శరీరము నీ రక్తం ఉంచబడింది తండ్రి నాయన. అయ్యా, ప్రతి ఒక్క బిడ్డ యోగ్యంగా నీ బల్లలో చేయి వేసే కృప దయచేయండి తండ్రి నాయన. అయ్యా, నీ దాసుని బలపరచండి, ఆత్మతో అభిషేకించండి తండ్రి. నూరంతల ఆత్మను ప్రభా నీ కుమారుడికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. అయ్యా, సంఘానికి నాకును మాకును ఏదైతే అవసరమో తండ్రి నాయన, అయ్యా, నీ దాసుని బోరుగా వాడుకుని ప్రభా, నీ ఆత్మతో సంధించి తండ్రి నాయన, అయ్యా, సరైన వాక్యాన్ని నాయన మాకు నాయన కుటుంబాలకు అందించి మాకు మేలు కలిగే విధంగా ప్రభా నాయన నీ కుమారుడిని ఆశీర్వదించి దీవించమని నజరేయుడు పవిత్రుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు పుణ్యనామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
చెప్పండి, ఆమేన్.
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 హల్లెలూయా.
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 హల్లెలూయా.